సో అంగన్వాడీ కొలువుల జాతర అంటూ ఈనాడులో వచ్చింది. త్వరలో పదకొండు వేల పోస్టుల భర్తీ, నాలుగేళ్లలో ప్రతి ఊరికి తారు రోడ్లు, వాగులపై వంతెనలు, రెండేళ్లలో ఏడు లక్షల ఇళ్లకు నల్లా కనెక్షన్లు, మహిళా సంరక్షణకు ప్రత్యేక కార్యక్రమాలు ఈనాడు ముఖాముఖిలో మంత్రి సీతక్క అంటూ మంత్రి సీతక్క ఏం చెప్తా ఉందంటే అంగన్వాడీ కొలువుల జాతర ఉంది, ఇక పదకొండు వేల పోస్టులు వస్తాయి, సో భర్తీ చేస్తాం. ఆ అంగన్వాడీ పోస్టుల కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఇది ఒక తీపి కబురు అని చెప్తూ ఈ నాలుగేళ్ల అంటే వచ్చే నాలుగేళ్ల ప్రతి ఊరుకు తారు రోడ్డు వేస్తారట, వేయడంతో పాటు వాగుల మీద వంతెనలు కడతారట, ప్రతి ఊరుకు డాంబర్ రోడ్ వస్తుందట. అట్లే ఏమైనా బ్రిడ్జిలు కావాలంటే ప్రతి వాగుల పైన, ఏ వాగుల పైన వంతెనలు లేకపోతే ఆ వంతెనలు కూడా కడతారట. మనం ఏదైనా అవసరమైతే ఖచ్చితంగా మీ ఊరు కాడ ఏదైనా వాగుంటే వాగు మీద వంతెన లేకపోతే సీతక్కని అడుగుదాం, ఏదైనా ఉంటే నాకు మెసేజ్ పెట్టండి, లేదంటే కాల్ చేయండి. అట్లే రోడ్లు లేని వాళ్ళు కూడా ఇప్పటికి కూడా డాంబర్ రోడ్ లేని ఊర్లు ఏమైనా ఉంటే అంటే ఏదైనా మండల కేంద్రం నుంచి వాళ్ళ వాళ్ళ ఊర్లకు సో ఆ దాన్ని కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. ఇక రెండేళ్లలో ఏడు లక్షల ఇళ్ళ ఇళ్లకు నల్లా కనెక్షన్లు అంటూ రెండేళ్లలో ఏడు లక్షల ఇళ్లకు నల్లా కనెక్షన్లు ఇస్తారట. ఈ ఏడు లక్షల ఇళ్లకు నల్లా కనెక్షన్లు ఇచ్చుడు సరే కానీ గతంలో kcr చెప్పే కదా ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ ఇచ్చినాం, ఇస్తేనే ఓటు అడుగుతాం, ప్రతి ఇంట్లో కూర్చొని ప్రతి ఆడబిడ్డ ఇట్లా తిప్పంగానే నీళ్ళు వస్తాయని చెప్పి రూపాయికి నల్ల కనెక్షన్ అని చెప్పారు కదా. అయినప్పటికీ ఇంకా ఇంకా ఏడు లక్షల ఇళ్లకు నల్ల కనెక్షన్లు అవసరం ఉన్నాయట, ఇస్తారట. సో రాష్ట్రంలో పదకొండు వేల అంగన్వాడీ పోస్టులను త్వరలోనే భర్తీ చేస్తామని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి సీతక్క తెలిపారు. సో పదిహేను వేల అంగన్వాడీ కేంద్రాల్లో ప్లే స్కూల్ ప్రారంభిస్తామని చెప్పారు. అంగన్వాడీ కేంద్రాలలో ప్లే స్కూళ్లు వస్తాయట. అవే నర్సరీ, నర్సరీ అంటే ఎల్కేజీ కేజీల కంటే ముందు, ఎల్కేజీ యూకేజీ కంటే ముందు ప్లే స్కూల్స్ ఉంటాయి కదా, నర్సరీ అని చెప్తారు కదా. ఆడు పోయి గదే చదువుతాడు. చిన్నప్పుడు అది లేదు ఇది లేదు, సింపుల్ గా ఉంటుండే. వాళ్ళు చదివిస్తుంటే వాళ్ళు అయిపోయినాక ఒకటో తరగతి రైట్, వాళ్ళు అయిపోయినాయా అయిపోయినాయి ఒకటో తరగతి, ఒకటో తరగతికి వెళ్ళి వేసేటోళ్ళు. ఇప్పుడు ఇక్కడ ప్లే స్కూల్ వేస్తున్నారు. ఇక గురువారం ఇచ్చిన ఇంటర్వ్యూలో తన శాఖల స్థితిగతుల, పాలనా తీరు, నూతన ఆలోచనలు, వాటి కార్యాచరణ, ఇతర అంశాలను సీతక్క వివరించారు. సో వచ్చే నాలుగేళ్లలో ప్రతి పల్లెకు తారు రోడ్లు, వాగులపై వంతెనలు నిర్మిస్తామని వెల్లడించారంటూ ఇక సీతక్క చెప్పింది బంగారం లెక్కన ఉన్నది చెప్పడానికి గాని వినడానికి అని. మరి ఎంతవరకు అవుతుంది తారు రోడ్లు, ఎప్పటి వరకు అవుతాయి? మరి ఇవాళకి రోడ్లు లేని ఊర్లు ఉన్నాయని మీరే చెప్పారు. గతంలో ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మీరు అసెంబ్లీలో చాలా సార్లు మాట్లాడి ఒక్కసారి నా ములుగుకొచ్చి చూడుండ్రి, ఒక్కసారి ఆదిలాబాద్ అడవులలో పోయి చూడుండ్రి, ఎట్లా బతుకుతున్నారు ప్రజలు, ఇప్పటిదాకా వాళ్ళకి కనీసం రోడ్డు కూడా లేదు, తా కనీసం సాగునీరు తాగునీరు ఏది అందించే పరిస్థితుల ప్రభుత్వం లేదని చెప్పింది మీరే. సో ఇప్పుడు తారు రోడ్డు అని చెప్తా ఉన్నారు. రోడ్లు సరిగ్గా లేక ఆడపిల్లల్ని అట్లే అంటే కడుపుతో ఉన్న వాళ్ళని, గర్భిణులని డెలివరీ కోసం తీసుకురావాలంటే మంచాల మీద ఎత్తుకొచ్చినటువంటి సందర్భాలు మనం చూసినాం గతంలో. సో అదే విషయాన్ని ఉటంకిస్తూ చాలాసార్లు సీతక్క అసెంబ్లీలో చెప్పింది. అలాంటి పరిస్థితులలో మా గూడాలలో ప్రజలు ఉన్నారు, మా తండాలలో ఉన్నారు ఆ వాసులు, ట్రైబల్స్. సో వాళ్ళందరికీ కూడా రోడ్డు మార్గం కావాలి, అట్లే అంబులెన్స్లు కూడా అందుబాటులోకి తేవాలని చెప్పింది మీరే కాబట్టి ఇలా మీరే ఆ శాఖకు మంత్రిగా ఉన్నారు, అవకాశం ఉంది, వేయండి. వంతెనలు లేక నీళ్ళకెళ్ళి వచ్చేటోళ్ళు కొంతమంది, నీళ్ళలో నడుచుకుంటూ వచ్చేటోళ్ళు కొంతమంది, ఆ మీద చాలా రిస్క్ తీసుకొని వచ్చేటోళ్ళు కొంతమంది, ఇట్లా రకరకాల చూసినాం కదా. వాళ్ళందరి సమస్యలు కూడా తీరిపోవాలంటే ఇలా అవకాశం మీ దగ్గర ఉంది. మీరు చెప్పినట్టు రెండేళ్ళ, మూడేళ్ళ, నాలుగేళ్ళ, ఆ నాలుగేళ్ల తర్వాత మళ్ళీ ముచ్చట వినబడద్దిగా. సీతక్క గతంలో అసెంబ్లీలో చెప్పిన ముచ్చట్లకి వినబడద్దిగా. ఇట్లా సమస్యలు ఉన్నాయి, ఇట్లా బాధలు ఉన్నాయి, ఇట్లా పోతలేరు, వస్తలేరు, స్కూళ్ళకు పోవాలంటే పిల్లలు ఇబ్బందులు పడతా ఉన్నారంటే ఇట్లా చెప్పే ముచ్చట్లన్నీ బంద్ అయిపోయి అన్ని ఊర్లకు రోడ్లు, అన్ని ఊర్లకు అన్ని నదులపై, అన్ని వాగుల పైన వంతెనలు ఖచ్చితంగా చేయాల్సిందే.